నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని నెహ్రూ నగర్, అంబెం, ఎడపల్లి గ్రామాలలో సోమవారం ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి చేతుల మీదుగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందించడంతో పాటు ఇండ్ల నిర్మాణ పనులకు భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని ఆయన స్పష్టం చేశారు. అయితే ఇందిరమ్మ పథకంలో అధికకు ప్రభుత్వమే అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల నుండి ఎవరైనా పైసలు వసూలు చేసినట్లు తెలిస్తే మాత్రం వారిపై కఠిన చర్యలు తప్పవని ఎమ్మెల్యే హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎడపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు బిల్లా రామ్మోహన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బంజ కామప్ప, అమనుల్లా షరీఫ్, ఖాజా, జక్కం బాలింగం, బోధన్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కరటూరి సత్యనారాయణ, బొబ్బిలి శ్రీనివాస్, కిషోర్, సహకార సంఘం చైర్మన్ మల్కారెడ్డి, మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ రజితా యాదవ్, మాజీ సర్పంచ్లు శంకర్ నాయుడు, ఎల్లయ్య యాదవ్, పాల్దా భాస్కర్ రెడ్డి, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఈరంటి లింగం, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు తాహెర్ లక్ష్మణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరి ఇల్లు ఉంటే వాళ్ళకి ఇవ్వకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హౌసింగ్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి, మేమందరం కలిసి ఏదైతే చిన్న వాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు ఇల్లు కట్టియాలన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ పెట్టిండ్రు. తప్పనిసరిగా దీంట్లో అంటే మీరు తొందరగా కట్టుకోవాలన్న ఉద్దేశంతో మీరు డ్వాక్రా గ్రూపులో ఉంటే 50,000, 75,000 వాళ్ళ దగ్గర లోన్ లేపుకొని బేసిమెంట్ వరకు అయిపోతే 1,00,000 రూపాయలు ఇస్తున్నారు హౌసింగ్ వాళ్ళు. తర్వాత స్లాబ్ లెవెల్కి వస్తే 2 లక్షలు ఇస్తున్నారు. స్లాబ్ తర్వాత ఏదైనా పనులకు ఇంకో లక్ష ఇస్తారు, 5 లక్షలు ఇస్తున్నారు. తప్పనిసరిగా, తప్పనిసరిగా అంటే కట్టిన దాని మీద ఇస్తారు. ఇప్పుడు ముందటి లెక్క లేదు. బేసిమెంట్ ఉన్న వాళ్ళకు, వేరే ఉన్న వాళ్ళకి ఇస్తలేరు. ఏమి లేనాక కొత్తగా ముగ్గు వస్తేనే ఆ రికార్డులు వస్తున్నది, లేకుంటే రాదు. కాబట్టి ఇప్పుడు 74 ఇచ్చినాం. మళ్ళీ ఒక 3-4 నెలల తర్వాత మళ్ళీ కొత్తగా వస్తాయి, వాళ్ళకు కూడా ఇద్దాం. ఇక్కడ తప్పిపోయిన ఉంటే వాళ్ళకు కూడా ఇద్దాం. కాకపోతే తొందరగా అధికారులు సహకరిస్తారు. మీరు కూడా డ్వాక్రా సంఘాలు కానీ మేము చెప్పినాం ఆఫీసర్లకు, వాళ్ళకు లోన్ ఇప్పియండి 50,000, 75,000. బేసిమెంట్ మళ్ళీ స్లాబ్ లెవెల్కి వస్తే రొటేషన్తో చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఇప్పుడు మా అంత అంత అయిపోయింది. ఉసుక మట్టుకు ఫ్రీ ఇస్తారు, కట్టు గవర్నమెంట్ కట్టడానికి అవసరం లేదు. ఇసుక కానీ ఫిల్లింగ్కు మొరం కానీ డబ్బులు మా అంటే డబ్బులు తెచ్చినోడికి కట్టుకోండి ట్రాక్టర్ కానీ గవర్నమెంట్ ట్యాక్స్ కట్టే అవసరం లేదు. ఇవి చేస్తున్నాం. ఇంకా నువ్వేం చేస్తావు?
BSc nursing first year.
అయిపోయిందా?
First year.
ఎక్కడ చేస్తున్నావు?
జగిత్యాల.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇప్పిస్తే పైసలు వసూలు చేసారు కదా.
అవును సార్.
ఏమన్నారు మేడం? బలున్నారే మీరు. అట్లా ఇచ్చే అవసరం లేదు. ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ ఎవరికి ఇచ్చే ఒక రూపాయి ఇచ్చే అవసరం లేదు. మీరు మాకేమున్నదంటే మీరు ఇల్లు కట్టుకుంటే చాలు అన్నట్టున్నారు కాబట్టి తప్పనిసరిగా
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
అది దృష్టిలో పెట్టుకొని ఏదన్నా ఇబ్బంది ఉన్నా వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకి చెప్పండి, ఆఫీసర్లకు చెప్తాం. ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్తే నేను సాల్వ్ చేస్తాను.
మేము కూడా సార్ కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి అచ్చయప్పు కట్టుకుంటామని గత 10 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నాం సార్. కాగితం పట్టాలు వేసుకుని ఉంటున్నాం సార్. రియల్ చెప్పాలంటే గాలి రాగానే లిస్ట్లో పేరు వచ్చింది సార్.
ఆ పట్టాలు ఇప్పుడు నీకు వచ్చినాయి కదా, వచ్చింది మరి.
మరి మాలాంటి వాళ్ళకు కొంచెం చూడండి సార్.
ఆనందపడుతుంది సార్.